ఇవి 102 గోత్రాల ఋషి దంపతులు గోత్రనామాల వివరణ అండి. ఈ దీంట్లో ఒక్కొక్క గోత్రం దీని వివరణ ఇచ్చారన్నమాట. ఎలాగ ఆ గోత్రంకి సంబంధించి ఏమేమి ఉంటుంది అని వివరణ ఇచ్చారు. కన్యకా పరమేశ్వరి వాసవి అమ్మవారు అగ్నిప్రవేశం చేస్తుంది కదా, అప్పుడు మొత్తం 612 గోత్రాలండి ఆర్యవైశ్యుల్లో, అంటే కోమటి వాళ్ళు అంటారు, ఆర్యవైశ్యులు అంటారు. మొత్తం 612 గోత్రాలు. కానీ ఆమె అగ్నిప్రవేశం చేసినప్పుడు 102 గోత్రాల వాళ్ళు మాత్రం ఆమెతో అగ్నిప్రవేశం చేస్తారు, మిగతా వాళ్ళంతా చేయరన్నమాట. మేము చెయ్యమన్నారు. ఆ 102 గోత్రాల దంపతులు మళ్ళీ ఆ గోత్రానికి సంబంధించిన వివరణ ఇక్కడ వాసవి పెనుగొండలో చేశారన్నమాట. ఇది ఇలాగా రెండు రెండు గోత్రాలకి ఒక్కొక్క మంటపం లాగా చేసి అక్కడ పెట్టారు మొత్తం.
ఇంటి పేరు శ్రీ శ్రీవత్స.
ఇది కన్యకా పరమేశ్వరి అండి. కన్యకా పరమేశ్వరి.
ಅಂದ್ರೆ ಈಗ
మిగతా గోత్రాలోళ్ళు అంటే 102 గోత్రాలోళ్ళని 4 భాగాలు చేసి 4 భాగాల్లో పెట్టారనమాట.
ಗೋತ್ರ ಅಂದ್ರೆ ಇದು.
మంటపాల్లాగా చేసి పెట్టారనమాట వాసవి పెనుగొండలో అండి. పెనుగొండలో కొత్త టెంపుల్ అంటే అమ్మవారు 90 అడుగులు ఉంటారు, పంచలోహాల విగ్రహం అన్నమాట. దాని ముందు చిన్నది ఒక అమ్మవారు ఉంటుంది, అది వచ్చి పచ్చి కళ్ళులో ఉన్న, అంటే నవరత్నాల్లో ఇది ఉంటుంది కదండి, ఎమరాల్డ్లో చేసిందనమాట.